ఇందాక నేను చెప్పాను శాసనసభ దగ్గర కూడా పనికి మాలినటువంటి వెదవలు ఎంత దారుణంగా ఫేక్ న్యూస్ పెడుతున్నారంటే నిన్న ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి బీజేపీ పెద్దలు కాళ్ళకు మొక్కినట్టుగా మొత్తం మాఫింగ్ చేసి ఫేక్ న్యూస్ పెట్టారు పనికి మాలిన వెధవలు అంటాను వాళ్ళకి ఒకరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి లేదు ఒకవేళ కాలు పట్టుకోవాలంటే మీరే పట్టుకున్నారు చాలాసార్లు మీ మీద పదకొండు కేసులు ఉన్నాయి ఛార్జ్షీట్లు వేశారు రేపో ఎల్లుండో అవన్నీ కూడా ముందుకొచ్చి అరెస్ట్ అయ్యే భయం మీకుండి మీరు చేస్తారు తప్ప తెలుగుదేశం పార్టీకి ఆ అవసరమే లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్నాను నిన్నను బీజేపీ పెద్దల ఆహ్వానం మీదకు ఒక పొలిటికల్ పార్టీగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చాము తప్ప ఇది ఫేక్ న్యూస్ వీళ్ళు డే వన్ నుంచి ఫేక్ ఫెలోస్ మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేటిఎం బ్యాచ్ కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కంప్లైంట్స్ కూడా ఇచ్చినా పోలీసులు పట్టించుకోవడం లేదు ఈరోజు మా మీద ఎవరైనా సరే చిన్న పోస్ట్ పెడితే మేము ఇచ్చిన కంప్లైంట్స్ పట్టించుకోవడం లేదు మా వాళ్ళు ఎవరైనా సరే పెడితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నాం ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాం ఇవన్నీ రేపు భవిష్యత్తులో తగినటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం ఒకటి కాదు ఒకటి కాదు విపరీతంగా ప్రతిదీ ఫేక్ ఫెయిల్ చెప్పాను కదా అందుకే దానికి సమాధానం చెప్పడం కూడా వదిలేశాం ఫేక్ మొత్తం ఫేకు నా లెటర్స్ ఎన్నో ఫేక్ చేశారు చంద్రబాబు నాయుడు గారి లెటర్ మీద కాంగ్రెస్తో మళ్ళీ పొత్తున ఒక ఫేక్ లెటర్ పెట్టారు మొత్తం ఫేక్ ఫెలోస్ ఆ అవసరం లేదు నేను నిన్ననే చెప్పాను ఉదయం కూడా చెప్పాను అన్ఎక్స్పెక్టెడ్గా అధ్యక్షుల వారిని అమిత్ షా గారు ఫోన్ చేసి కలవమని చెప్పారు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు అమిత్ షా గారితో కలిసి మా అధ్యక్షులు వారు చర్చించారు ఆయన మళ్ళీ పార్టీతో పార్టీ నాయకులతో చర్చించి అక్కడ జరిగింది ఏంటి జరిగింది ఏం నిర్ణయం తీసుకోవాలనేది పార్టీ సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా మేము ప్రకటిస్తాం కంటిన్యూ కాదు ఈ రెండు ఆల్మోస్ట్ పొత్తులతో వెళ్ళాలని చెప్పి డిసైడ్ చేశాం మొన్న కూడా సండే రెండుసార్లు కూర్చున్నాం చాలా సామరస్యంగా జరిగాయి ఒక అవగాహన కూడా వచ్చాం ఒక డిసిషన్ కూడా తీసుకున్నాం అటువంటి సందర్భంలో ఈ డెవలప్మెంట్ వచ్చింది బీజేపీ వాళ్ళ నుంచి అవగాహన వచ్చింది కాబట్టి ఒకసారి అక్కడికి కూడా వెళ్ళారు ఏం మాట్లాడారో మళ్ళీ పార్టీతో మాట్లాడి ఒకటి రెండు మూడు రోజుల్లో మళ్ళీ చర్చించుకొని పూర్తి స్థాయిలో ప్రజల ముందుకు వస్తాం మీకు కూడా తెలుసు